అన్నయ్య నువ్వు చచ్చిపోవడం నీ చచ్చిపోయాకే అన్నాడు. ఇది యథాలాపంగా అన్నా కూడా సోదర ప్రేమ ఉన్నవాడైతే రావణుడు కుంభకర్ణుడిని పంపకూడదు. ఎందుకంటే అది ధర్మయుద్ధం కాదు, రాజ్య ప్రయోజనం కోసం జరుగుతున్న యుద్ధం కాదు, ఎవరో దండెత్తి వస్తే జరుగుతున్న యుద్ధం కాదు. తాను కామమోహితుడై వేరొకరి భార్యని అపహరించి తీసుకొచ్చి తన అంతఃపురంలో బంధిస్తే ఆమె భర్త వచ్చి చేస్తున్న యుద్ధం. ఇటువంటి తన కామం కోసం తన తమ్ముణ్ణి బలిపెట్టడం చాలా తప్పు. అది ఎంత క్రూరమైనటువంటి మనస్తత్వం ఉన్నవాడో చేయవలసినటువంటి పని. కాబట్టి ఈ మాట కుంభకర్ణుడు అన్నా కూడా ఆయన యుద్ధానికి వెళ్ళు అనగలిగాడంటే ఆయన కాముకత్వము ఎంత దారుణమైనదో, ఎంతమంది పోయినా ఆయనకు అక్కర్లేదు. ఎందుకంటే లోకంలో ఒక నానుడి ఉంటుంది. మనం ఏదైనా ఒక వస్తువుని సముపార్జించే ప్రయత్నం చేశామనుకోండి, అప్పుడు ఆ వస్తువు ఆర్జింపబడింది కానీ అతను మిగల్లేదు. మీకు బాగా అర్థం అవ్వాలి అంటే నాకు ఇది చెప్తే పాపం ఆయనకి తెలిస్తే బాధపడతారు అని ఉంది, కానీ నేను దాన్ని ఇంకొకలాగా మీకు ఆ ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఉన్న ఊళ్ళో కొడుక్కి ఉద్యోగం వచ్చి ఓ ఇరవై వేలు ఇస్తున్నారనుకోండి, ఏదో రోజు రెండు గంటలు ప్రయాణం చేసి రాత్రి రెండు గంటలు ప్రయాణం చేసి ఇంటికి వచ్చే దగ్గర ఇరవై రెండు వేలు ఇస్తున్నారు అనుకోండి, ఓ వెయ్యి రూపాయలు దారి ఖర్చులకు పోయినా ఇంకో వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తుంది కదా, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పి కొడుకుని బలవంతంగా ఈ ఉద్యోగం మాన్పించి ఆ ఉద్యోగంలో తండ్రి చేర్చాడు అనుకోండి, ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తుందని. ఒక ఆరు నెలలు పనిచేసిన తర్వాత ఆ కొడుకు ఆ ఊరు నుంచి వస్తూ ఆ బస్సుకి ప్రమాదం జరిగి మరణించాడు అనుకోండి, ఇప్పుడు ఆ తండ్రి పరిస్థితి ఏమిటి? ఇప్పుడు ఆ తండ్రి ఆ కొడుక్కి వారసుడు తండ్రేగా, ఆ డబ్బు బ్యాంకులోంచి ఈయనే తీసుకోవాలి. ఇప్పుడు సంతోషంగా ఆ డబ్బు తీసుకుని ఆ తండ్రి ఓ గది కట్టించడమో, ఓ ఇల్లు కట్టించడమో, లేకపోతే ఏదైనా వస్తువులు కొనుక్కోవడమో చేయగలడా? తన యొక్క పొరపాటు వలన తాను కోరుకున్నటువంటి అర్థము తనకి దొరికిన, తనకి ప్రియమైన వస్తువు పడిపోయిన తర్వాత కామము తీర్చుకోవడం కష్టం. ఎందుకంటే ఆ కోరిక యందు మీరు తృప్తిని పొందడం కష్టం. అరే రావణుని యొక్క మనస్తత్వం ఏమిటో తెలుసా అండి? ఇంతమంది పోయినా పర్వాలేదు, సీతమ్మ తనకి దక్కితే చాలు. అంటే ఆయన మనస్తత్వము ఎంత క్రూరముగా ఉంటుందో, ఇది రావణుని యొక్క క్రౌర్యం. ఈ క్రౌర్యం బాధ పెట్టింది లోకాన్ని, ఇందుకు అవతార స్వీకారం చేయవలసి వచ్చింది. ఇంకా ఉంచాడు అనుకోండి రామచంద్రమూర్తి, ఈశ్వరుడు ఆయన ఉంచాడు అనుకోండి, ఆయన బలం ఆయన తపస్సు మీకేమిటండి అన్నారు అనుకోండి, ఆయన సంతోషించడం ప్రధానం, దానికోసం ఆయన ఏదైనా చేస్తాడు. అప్పుడు ఎంతమంది ఏడుస్తారు?
కాబట్టి ఇక ఉండడానికి వీల్లేదు. ఇంకా అంత పాడు మనస్తత్వం ఉన్నవాడిని ఆ శరీరంలోంచి విడిపించేస్తే ఆ అపకీర్తి అక్కడతో పోతుంది. కాబట్టి అది కూడా దయయే. నేను అందుకే మీకు పునఃపునః మనవి చేస్తూ ఉంటాను, ఈశ్వరుడు అవతారమును స్వీకరించి రాక్షస సంహారము చెయ్యడము కూడా కారుణ్యము యొక్క పరాకాష్ఠయే. కాబట్టి నాహమాత్మని సంతాపం గచ్చేయం రాక్షసాధిప, నేను మరణించిన తరువాతే అన్నయ్య నువ్వు మరణిస్తావు కాబట్టి ఏమీ బెంగలేదు. కామం తిదానీమపి మాం యాదిశత్వం పరంతప న పరప్రేక్షణీయస్తే యుద్ధయాతుల విక్రమ. అన్నయ్య ఇంకెవరిని యుద్ధానికి పంపించద్దు, నేను ఒక్కడిని చాలు, నాతో పాటు కూడా ఎవరిని పంపక్కర్లేదు, నేను వెళ్ళి యుద్ధం చేస్తాను అని. యది శక్రో యది యమో యది పావక మారుతౌ తానహం యోధయిష్యామి కుబేర వరుణావపి. ఆ వచ్చినటువంటి వాడు ఇంద్రుడే కానీ, యముడే కానీ, అగ్నిహోత్రుడే కానీ, ఎంతటి గొప్ప యోధుడే కానీ, కుబేరుడే కానీ, గిరిమాత్ర శరీరస్య శితశూలధరస్య మే నర్దత స్త్రీక్షణ దంత్ర దంస్త్రస్య బిభీయాచ్చ పురందరః. నాది పర్వతము వంటి శరీరం, భయంకరమైన కోరలు. అసలు నా శరీరం చాలన్నాయా యుద్ధం చేయడానికి? ఈ శరీరంతో యుద్ధం చేస్తాను కాబట్టి ఇంత గొప్ప శరీరము అటువంటి శూలము ఉన్నవాడిని యుద్ధానికి వెడితే ఎవరినైనా మట్టు పెట్టేస్తాను, కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోకనయ్యా అన్నాడు. ఈ లోపల అక్కడ ఉన్నటువంటి మహోదరుడు అనబడేటటువంటి ఒక రాక్షసుడు లేచాడు. రాక్షస బోధలు చాలా విచిత్రంగా ఉంటాయి. అందుకే కనీసం జీవితంలో మంచి మాట చెప్పేటటువంటి వాణ్ణి దగ్గర ఉంచుకోవాలి. అది కఠినంగా ఉన్నా మంచి మాట చెప్పేవాడిని దగ్గర ఉంచుకుంటే అప్పుడప్పుడు కనీసం ఆ మాట వింటుంటే కొంతైనా బాగుపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ మహోదరుడు లేచన్నాడు, ఈ కుంభకర్ణుడు మంత్రుల గురించి ధర్మం గురించి ఇన్ని మాట్లాడాడు. నీవు ప్రభువువి, నీకు కామం కలిగింది, నీ కామాన్ని నువ్వు తీర్చుకోవడమే ధర్మం అంతే. ధర్మం ఇంకేంటి? ప్రభువుకి ఏ కోరిక కలిగిందో ఆ కోరిక తీర్చుకోవడం ధర్మం. నీకు సీతమ్మను అనుభవించాలనిపించింది, సీతమ్మని తీసుకొచ్చావు, అదే ధర్మం. ఇప్పుడు నీ కోరిక తీరకపోవడం విచారకరం. నీ కోరిక తీరనందుకు ఎలా తీరుతుందని మేము ఆలోచించాలి, అది మా ధర్మం. ఎంత చమత్కారంగా ఉంటాయో చూస్తారండి. లోకంలో ఇప్పటికీ ధర్మం అన్న పేరుతో చాలా చిత్ర విచిత్రమైన బోధలు ఉంటాయి. అందుకే మీకు నేను స్వతంత్రించి ఒక సలహా చెప్తున్నాను. ఎప్పుడూ కూడా రెండు ప్రమాదకరమైన వస్తువుల్ని మీ దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు. ఏమిటో తెలుసా అండి? ఎవరు పడితే వాళ్ళు రాసిన పుస్తకాన్ని ఇంట్లో ఉంచకూడదు.
ఎందుకో తెలుసా? పుస్తకం మీ ఇంట్లో పెద్ద ప్రమాదాన్ని తీసుకొస్తుంది. మీరు ఏ పుస్తకాన్ని పడితే ఆ పుస్తకాన్ని చదివి ఇందులో స్వీకరించవలసినంత మంచి లేదు, ఇందులో తప్పులు చెప్పబడ్డాయి, ఇది ప్రమాదకరం, ఇది వక్రభాష్యం, మనం స్వీకరించద్దు అని మీకు తెలుస్తుంది. మీరు గూట్లో పెట్టి వెళ్ళిపోతారు, మీరు ఏ ఊరో పెడతారు, మీ అబ్బాయి చదువుతాడు, అన్నీ మీకు చెప్పడుగా. వాడు ఆ పుస్తకం చేత ప్రచోదనం పొందుతాడు, ఇలా చెయ్యొచ్చు అనుకుంటాడు. నేను రామాయణం మీదే ఒకానొకప్పుడు నేను ఆఫీసులో ఉంటే ఒక ఆయన పట్టుకొచ్చి నాకు పుస్తకం ఇచ్చారు. నేను ఆ రామాయణం మీద ఆ వ్యాఖ్యానం చదివి తెల్లబోయాను. నిజంగా ఇంత ఘోరమా రామాయణం గురించి రాయడం, ఇలా ఉందా రామాయణంలోని? సరే, అది వేరే విషయం అనుకోండి. అథెంటికేటెడ్ రైటర్స్, చెప్పడానికి అధికారము ఉండి ఏది చెప్పచ్చో ఏది చెప్పకూడదు, చెప్పకూడనివి చెప్పేవాళ్ళు ఉంటారు. మీరు ఏ ఉపాసన చెయ్యకూడదో అన్ని ఉపాసనలు అందరూ చెయ్యలేరు. ఏ ఉపాసన అందరూ చెయ్యడం సాధ్యం కాదో దాన్ని చాలా గొప్పగా యువతలవాడు దానికి ఆకర్షితుడయ్యేటట్టుగా, ఓహో ఇది చాలా తేలిక, దీన్ని పొందొచ్చు అనుకుని మీరు దాని పట్ల ఉత్సాహపడేటట్టుగా రచనలు చేసి పుస్తకాలను అందుబాటులోకి తెస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు యంత్రాల్ని వీధరుగుల మీద పెట్టినట్టు అరుగుల మీద పెట్టి అమ్మేస్తున్నారు. యంత్రం అంటే అంత తేలికండి, యంత్రాన్ని హ్యాండిల్ చేయడం అంటే? ఇవి ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వినడం, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే ఆ పుస్తకాన్ని కొని తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఆ పుస్తకంలో చెప్పింది సత్యం అనుకుని ప్రవర్తించడం, ఇవి రెండూ ప్రమాదకరం. ఒక శతఘ్ని ఇవ్వగలిగిన ప్రమాదం కన్నా ఒక సరి అయినటువంటి రచయిత కానివాడు, పరిపక్వత లేనివాడు రచించినటువంటి పుస్తకం అత్యంత ప్రమాదకరము. పుస్తకం విషయంలో బహుధా జాగ్రత్త. ప్రింటింగ్ ప్రెస్లు వచ్చిన తర్వాత పుస్తకాల సంఖ్య పెరిగిపోయింది. సంస్కృతి నశించిపోవడానికి ఎవరు పడితే వాళ్ళు గ్రంథరచన చెయ్యడం కూడా ప్రమాదహేతువైంది. ఈ మాట చెప్పింది నేను కాదు, నడిచే దేవుడిగా పేర్గాంచి ఆసేతు హిమాచల పర్యంతం కాలినడకతో తిరిగి కొన్ని కోట్ల మందిని తన ప్రవచనముల చేత, అనుగ్రహ భాషణముల చేత ఉద్ధరించిన మహాపురుషుడు పరమాచార్య స్వామి చేసిన హెచ్చరిక. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి బోధ విషయంలో. ఏది పడితే అది బోధిస్తే స్వీకరించకూడదు. బోధయే గ్రంథంలో ఉంటుంది, పరిణతి ఉన్నదా చూడవలసి ఉంటుంది ఆ బోధని, లేకపోతే ప్రమాదాన్ని తీసుకొస్తుంది. ఇదే మహోదరుడి బోధలో ఉండేటటువంటి తత్వం అలా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మాటలు కొద్దిగా పరిపక్వత తక్కువ స్థాయిలో ఉన్నవాళ్ళు వింటే నిజమే, అది ధర్మమే కదా, ఆయన అడిగిన దాంట్లో అధర్మమే ఉంది అని అనిపించేటట్టుగా అంత దగ్గరగా ఉంటుంది ధర్మానికి. కానీ అసలు మూలం మాత్రం ధర్మానికి అసలు దగ్గరగా ఉండదు. దాన్ని మీరు ఎంత చిలవలు పలవలు చేస్తే మాత్రం శవానికి చేసిన అలంకారంలా ఉంటుంది. శవానికి ఎంత అలంకారం చేస్తే మాత్రం ఉపయోగమే ఉంటుంది. శవాన్ని ఎంత జాగ్రత్తగా చూస్తే మాత్రం ఉపయోగమే ఉంటుంది. అది భయకా భయకారకమే, భీతికారకమే. చాలా అందంగా అలంకారం చేసి శవాన్ని అక్కడ పెట్టినా ఎవరు వెళ్ళి పడుకుంటారు దాని పక్కన? ఎవరు పడుకోరు. కాబట్టి అందుకే హరినామస్తుతి చేయు కాయు కావ్యము సువర్ణాంభోజి హంసావళి సురుచి భ్రాజితమై మానస సరస్ఫూర్తింగులుంగొందు అంటారు పోతన గారు. ఏది భగవన్నామాన్ని భగవద్వైభవాన్ని చెప్పగలవో అవి రాజహంసలు తిరిగేటటువంటి మానస సరోవరాలు. కాబట్టి చక్కగా ఒక భాగవతం, పెద్దలు చేసినటువంటి వ్యాఖ్యానాలు, అటువంటి పుస్తకాలు మీరు తీసుకోండి. అటువంటి పుస్తకాలు మీ ఇంట్లో ఉంచుకోండి. ప్రశ్న వెయ్యడం, జిజ్ఞాసువై వినడం చాలా అందంగా ఉంటుంది. నేను ఇప్పుడు కూడా సాయంకాలం కూడా నేను సంధ్యావందనానికి వెళ్ళిపోయే ముందు మా గోపాలకృష్ణ గారితో అదే అంటున్నాను. నిన్నను నన్ను పిల్లలు అడిగిన ప్రశ్నలకి నేను ఎంత సంతోషించానో తెలుసా గోపాలకృష్ణ గారు? నిన్నను వాళ్ళు నన్ను అడిగిన ప్రశ్నలు చూడండి, వాళ్ళు ఎంత జాగ్రత్తగా విన్నారు.